అందరికీ నమస్కారం. చరిత్రలో ఎన్నో యుద్ధాలు జరిగాయి. ప్రతి యుద్ధానికి ఒక చరిత్ర ఉంది. పల్నాడులో జరిగిన యుద్ధం మహాభారతం తరహాలోనే దాయాదుల పోరుగా ప్రసిద్ధి పొందింది. పల్నాడు యుద్ధం గురించి తెలుసుకోవాలంటే 12వ శతాబ్దపు మధ్యయుగంలో ఆంధ్రప్రదేశ్లో పరిపాలిస్తున్న ఓ చిన్న వంశానికి చెందినవారు పల్నాడుకు చెందిన ఐహాయులు. పల్నాటి యుద్ధం లేక కారంపూడి యుద్ధం కారణంగా వారు ప్రసిద్ధి పొందారు. తెలుగులో ఇతిహాస కావ్యం పల్నాటి వీరభారతం లేక పల్నాటి వీరచరిత్రగా పేరొందిన ఈ గ్రంథ వస్తువే ఇది. ఈ ప్రసిద్ధ యుద్ధానికి సంబంధించినటువంటి సంఘటనలను తెలుగు వీధి భాగవతం క్రీడాభిరామంలో వర్ణించడం జరిగింది. ఇటీవలే జిహెచ్ రఫర్ 1982 వీధి భాగవత సాహిత్యం చారిత్రక అంశాలను లోతుగా పరిశీలించారు. ఈ వీధి భాగవతపు మౌఖిక సాంప్రదాయం కారంపూడి వీర విద్యాపీఠంలో సురక్షితంగా ఉండగా దాన్ని పరిశీలించారు. తను ప్రచురించినటువంటి వివిధ పాఠాంతరాలలో ఇతడు మౌఖిక సాంప్రదాయానికి పెద్దపీట వేశారు. పల్నాటి యుద్ధం ఒకప్పుడు ఊళ్ళల్లో పాడేవారు. జానపద రూపంలో ఇది ఒకప్పుడు ఉనికిగా ఉండేది. ఈ వీధి భాగవతు సాంప్రదాయాన్ని కాపాడినటువంటి వారు మాలదాసరులు లేక వీర విద్యావంతులు. పిచ్చుగుంటల వారని వీరిని సామాన్యంగా పిలుస్తుంటారు. ఈ వీధి భాగవతపు వారు వీళ్ళు ప్రత్యేకంగా ఆడతారు. గ్రామ ప్రాంతాల్లో దాన్ని ప్రదర్శనగా వీరి యొక్క జీవన ఆధారం. అప్పటి సామాజిక మత పరిస్థితులకు, సాంప్రదాయాలకు తగిన విధంగా ఈ రూపకం మెరుగులు దిద్దుకుని ఉంటుందని బిఎస్ఎల్ హనుమంతరావు గారు భావించారు. వి లక్ష్మీ నరసింహారావు గారు మరింత అన్వేషణ జరిపి విస్తారంగా మౌఖిక సాంప్రదాయాన్ని జిహెచ్ రఫర్ గ్రంథాన్ని కూడా అధ్యయనం చేసి సుమారుగా ఇవే నిర్ధారణకు వచ్చారు. బ్రహ్మనాయుడు పక్షాన కథలో పక్షపాతపూరితమైన సత్యదూర సంఘటనలను ప్రవేశపెట్టారని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అతడి కృష్ణ పరమాత్ముడని స్థాయికి నిలబెట్టే ప్రయత్నం జరిగితే నాయకురాలు నాగమ్మను దుర్మార్గ దుష్టరూపకంగా ప్రదర్శించారు. ఈ కారణంగానే ఈ కావ్యానికి పలనాటి వీరభారతం అన్న పేరు వచ్చింది. సంఘబాహ్యుల సమర్థకుడిగా, సంఘ సంస్కర్తగా బ్రహ్మనాయుడిని అనుయాయులు, వీర వైష్ణవులు ఇతడిని చిత్రించారు. ఇది మతపర సంఘర్షణలకు పరిణమించి వీరశైవులు వీర వైష్ణవులను వ్యతిరేకించినట్లుగా రూపుదిద్దుకుంది. నిజానికి ఈ యుద్ధం రెండు ఐహాయ శాఖల వారసత్వ యుద్ధం. సామాజిక మతపరమైన విషయాలు దీంట్లో కలిసిపోయి ఉన్నాయి. పలనాడు ఐహయుల చరిత్రను అతి తక్కువ శాసనాలు, సమకాలీన వంశ శాసనాలు, పల్నాడు వీర చరిత్రలో చిత్రించిన వ్యక్తులు, సంఘటనల ఆధారంగా పునర్నిర్మించడం జరిగింది. ఇతిహాస పురాణాల సాహిత్యంలోని ఐహాయ వంశానికి చెందిన కార్తవీరార్జునీయ సంతతి వారమని పల్నాడు ఐహయులు చెప్పుకుంటారు.
ఈ కార్తవీరార్జుని 1000 చేతులున్న వీరుడు, మహిష్మాతీరమైనటువంటి ప్రభువు, తూర్పు పశ్చిమ సముద్ర తీరం సరిహద్దుగా కలిగిన నర్మదా నది నుండి వరకు ఉన్నటువంటి రాజ్యాన్ని పరిపాలించారని మధ్యయుగ ఆంధ్రప్రదేశ్లోని కొన్ని శాసనాలు ఐహయ వంశనామమైన అహినయగా చెప్తాయి. బహుశా అది మూల శబ్దమై ఉండొచ్చు. ముఖ్య ఐహాయ కుటుంబానికి చెందిన 3 శాఖలు మధ్యయుగ ఆంధ్రప్రదేశ్లో వెలిశాయి. వారు ఒకటి గౌతమి వైనతేయ నదుల మధ్య ఉన్న ప్రాంతాన్ని ఏలిన కోన ఐహోయులు, ప్రస్తుత తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ప్రాంతం ఇది. రెండవది పలనాటి ఐహేయులు. వీరి ప్రాంతము కృష్ణానది దాటిని తూర్పున సత్తెనపల్లి, పశ్చిమాన వెల్దుర్తి మధ్యగల భూభాగం. వీరి ముఖ్య కేంద్రం గురజాల, మాచర్ల. మూడవది పంచదార్ల ఐహేయులు. వీరు విశాఖపట్నం జిల్లా యలమంచి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతాలని పరిపాలించారు. సామాన్య శకము 1055 నాటి సోమశీల శాసనం ఆధారంగా టివిఎల్ నరసింహారావు palnadu ఐహేయుల గురించి ఇలా ప్రతిపాదించారు. మహబూబ్నగర్ జిల్లాలోని ఈ సోమశిల శాసనం సోమశిల ప్రాంతాన్ని ఐహేయుల రాజు సరస్వతీ దేవుడు పరిపాలించినట్లుగా చెప్తుంది. సామాన్య శకం 1066 1103 సంవత్సరం నాటి మాచర్ల సత్రశాల శాసనాల ప్రకారము ఉరియా బేతరాజు మాచర్ల పాలకుడుగా చాకి బేతరాజే అంటే మాచర్ల శాసనం ప్రకారము అన్న విషయం వెలుగులోకి వస్తుంది. ఈ సమయంలో palnadu ఐహేయులు స్వతంత్రంగా ఉన్నట్లు మనకి కనిపిస్తుంది. palnadu తటస్థ మండలం కనుక నాయకులు ఏ పొరుగు శక్తుల అధికారాన్ని, కళ్యాణుల అధికారాన్ని కానీ వెంగి వారి యొక్క అధికారాన్ని కానీ అంగీకరించడానికి సిద్ధపడలేదు. సామాన్య శకం 11-12 శతాబ్దం తొలిభాగ లక్షణమైన అస్థిర రాజకీయ పరిస్థితుల్లో తాము తటస్థులుగానే ఉండాలని భావించారు. సామాన్య శకం 1103 1105 నాటి మాచర్ల శాసనాలు వెలనాటి పాలకుల్ని కానీ లేక కళ్యాణ పాలకులకు కానీ గుర్తించవు. మొదట వెలనాటి గొంకని లేదా రాజేంద్ర చోళుని యొక్క శాసనాలు అక్కడ కనిపించకపోవడంతో ఐహేయులు తటస్థ విధానం అలాగనే స్వతంత్ర స్థాయి గుర్తించిన సూచనలు మనకి లభిస్తుంది. సామాన్య శకం 1129 కల్లా palnadu కళ్యాణ చాళుక్యుల సామంత రాజ్యమైంది. ఆ కాలంలోని రాజధాని మాచర్ల నుండి గురజాలకు మార్చడం జరిగింది. సామాన్య శకం 1142 నాటి పెద్దాపుర శాసనం బయలుపడటంతో అందులో ప్రసక్తమైనటువంటి ఐహేయ వంశీయుడు మహామండలేశ్వరుడు రాయపరాజుకు palnadu ఐహేయులో ప్రశస్తి ఉండటం గుర్తించాల్సినటువంటి విషయం. సామాన్య శకం 1142 తర్వాత అంటే రాయపరాజు తర్వాత పల్నాటి చరిత్రను శాసనాలేవి లేని కారణంగా పూర్తిగా పల్నాటి వీర చరిత్ర, పల్నాటి వీరుల భాగవతంపైనే ఆధారపడి రావాల్సినటువంటి అవసరము, అలాగనే పునర్నిర్మించుకోవాల్సిన అవసరము ఉంటుంది. సామాన్య శకం 1111 నాటికి మాచర్ల శాసనం చాగి బేతరాజు పెద్ద కొడుకు అనుగు కామరాజు అని ప్రస్తావిస్తుంది. సాహిత్య గ్రంథాలలో అనుగురాజు మాచర్ల శాసనాలలో మహామండలేశ్వర అనుగుదేవ మహారాజు అని వారు కూడా ఒకరుగానే మనకి తెలుస్తుంది. శాసన సాహిత్య ఆధారాల్లో అనుగు కామరాజు బయలుపడటం బట్టి అతడు పెద్ద కొడుకు అయినప్పటికీ మొదటి బేతరాజు తర్వాత అతడు వారసుడుగా అనుగు కామరాజు సింహాసనానికి రాలేదని అనిపిస్తుంది. అనుగు కామరాజు తమ్ముడు వీరకాముడు, రాజరాజ అంటే మూడవ బేతరాజు, రాయపదేవుడు అలా వరుసలో పరిపాలించారు. ఇందువల్ల మనకు తెలిసింది ఏమిటంటే సోదరుల మధ్య వారసత్వ పోరు జరిగిందని తెలుస్తుంది. అనుగు కామరాజు వెలనాటి చోడనాయకుడు రెండవ గొంకని సాయమర్థించటం, ఆ పైన రెండవ గొంకని పుత్రిక మైలమ్మదేవిని వివాహమాడటంతో లాభపడ్డాడు. అందువల్ల అతని స్థానం దృఢమైంది. ఓ అర్ధ శతాబ్దం పైగా సుదీర్ఘ నిరీక్షణ తర్వాత అతడు తన తండ్రి రాజ్యాన్ని పొందగలిగాడు. అనుగు కామరాజు పాలన ప్రశాంతంగా జరిగిందని తప్ప అతని కాలంలో రాజకీయ సంఘటనల గురించి మనకు పెద్దగా తెలిసిందేం లేదు. అది అతని కొడుకు వారసుడు అయిన నలకాముని పాలనలో పోలిస్తే ఇది ప్రశాంతమే అని చెప్పాలి. ప్రశాంతంగా సమయం గడుస్తున్నప్పటికీ అనుగు కామరాజు తనకు తెలియకుండానే ఐహయ వంశపు సిరి సంపదలను, అదృష్టాన్ని హరింపజేసే భవిష్యత్ పల్నాటి యుద్ధానికి పునాది రాయి వేశారు. ఈ పల్నాటి యుద్ధం ఎలా మొదలైంది, దానికి కారణమైనటువంటి మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే మరొకరికి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ధన్యవాదాలు.